కనిపించకపోయినప్పటికీ ఫిట్టింగ్ పెడుతూనే ఉన్నాడు కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీకి చెందిన మంత్రి నాదేండ్ల మనోహర్ ప్రాతినిధ్యం వహిస్తున్న పౌర సరఫరాల శాఖపై హార్ష్గా కామెంట్ చేశారు రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి తమిళనాడుకు సరఫరా చేస్తున్నారంటూ ఆయన ఆరోపించారు రేషన్ బియ్యం పానిట మాఫియా మారిన ఈ టీడీపీ నేత ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి కోరారు ఇప్పుడు నెల్లూరు జిల్లా టీడీపీ నేతల్లో మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయి టీడీపీలోనూ చర్చనీయాంశమైంది అయితే టీడీపీ నాయకత్వం సెట్ చేసినట్లు అనిపించినా అది అప్పటికే పార్టీని డ్యామేజ్ చేసిందని చెప్పాలి జనసేన నేతలు వేములపాటి అజయ్ కుమార్ కు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే టిట్కో చైర్మన్ గా నియమించారు ఆయన జనసేన ఎమ్మెల్సీ నాగబాబు కూడా సన్నిహితులు అలాంటి అజయ్ కుమార్ పదవి చేపట్టిన తర్వాత నెల్లూరు జనసేన నేతలకు విలన్ గా మారారు వారిని లక్ష్యంగా చేసుకుని ప్రత్యర్థులకు సన్నిహితంగా మారన్న ఆరోపణలు వినిపించాయి దీంతో నెల్లూరు జనసేన నేతలు ఎక్కువ మంది ఇటీవల పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు దీంతో ఆయన నెల్లూరు జిల్లా అజయ్ బాధిత నేతలతో సమావేశం ఏర్పాటు చేసి వారికి భరోసా ఇచ్చారు వేములపాటి అజయ్ కు కూడా పవన్ వార్నింగ్ ఇచ్చినట్లు తెలిసింది ఈ సమావేశంకి అజయ్ ని కూడా రమ్మనకుండా వారు చేసిన ఫిర్యాదులు విన్న పవన్ వేములపాటి అజయ్ పై సీరియస్ అయినట్లు సమాచారం మొత్తం మీద నెల్లూరు జిల్లాలో టీడీపీ జనసేనలో విభేదాలు జిల్లాలో రాజకీయంగా ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి